శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతం అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో అధ్యాయం లీలా ప్రబోధము అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. అంటే బాబా లీలల ద్వారా అసలు ఏం బోధించారు అంటే మనం లీలను లీలగా చూస్తామో అలా కాకుండా లోపల ఉన్న బోధ ఏంటి అనే దాన్ని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారనమాట. మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకున్నామంటే ఆర్షధర్మాన్ని అర్థం చేసుకుని ఎవరికి వారు ఆచరించవచ్చు, కానీ అలా చేయని ఇతరులను మందలించి నిర్బంధించే హక్కు ఎవ్వరికీ లేదు అని చెప్పుకున్నాం. ఆర్షధర్మాన్ని ఎవరైనా అర్థం చేసుకుని అదే ఎందుకు ఏది పెట్టారు, ఉపవాసం ఎందుకు పెట్టారు, లేకపోతే ఈ మడి తడి ఇవన్నీ ఎందుకు, ఇలా ప్రతిదీ అనమాట ఆచారం అని మనం పాటించేవన్నీ ఎవరికి వారు ఆచరించవచ్చు, కానీ అలా చేయని ఇతరులను మందలించి, ఇతరులు చేయకపోతే వాళ్ళని మందలించి నిర్బంధించే హక్కు మాత్రం ఎవరికీ లేదు అని చెప్పారు. అలా చేయడం తమ ధర్మపరాయణత పట్ల వారికి ఉన్న గర్వానికి చిహ్నం. అలా చేస్తే కనుక వాళ్ళు ఏదో చాలా ధర్మం ఆచరిస్తున్నానని అనుకుని వాళ్ళకి గర్వం అనమాట, గర్వానికి చిహ్నం అది. సాటి వారిపై ప్రేమ లేకపోవడానికి చిహ్నం. ప్రేమ ఉంటే అన్నిటినీ ఈజీగా తీసుకుంటాం. అట్లా చేస్తుంటే అర్థం ఏంటి అంటే నేనేదో చేస్తున్నాను వాడు చేయట్లేదు అనేది ఏంటి, సాటివారి పట్ల ప్రేమ లేకపోవడానికి చిహ్నం. తాము ఆచరించే ధర్మం కూడా గుడ్డి ఆచరణ అన్నదానికి నిదర్శనం. అలా ఎప్పుడైతే అట్లా నిర్బంధం చేస్తారో వాళ్ళు ఆచరించే ధర్మం కూడా గుడ్డి ఆచరణ అన్నదానికే నిదర్శనం అనమాట. అట్టి వారి హృదయాల్లో కూడా అలాంటి ధర్మాన్ని ఆచరించవలసి వచ్చినందుకు గుప్తంగా అలక ఏర్పడి దానిని సాటివారిపై అలా వెళ్ళకొక్కుతారని మనస్తత్వ శాస్త్రం చెబుతుంది. హ్యూమన్ సైకాలజీ ప్రకారం కూడా అట్టి వారి హృదయాల్లో అలాంటి ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తున్నందుకు గుప్తంగా అలకుంటుందట లోపల. వాళ్ళకి అది పూర్తిగా ఇష్టం ఉండదు, కానీ ఏదో బిగపట్టుకుని చేస్తూ ఉంటారన్నమాట. చేయడం వల్ల ఏమవుతుంది, అది బర్స్ట్ అవుతుంది. అయ్యి ఏం చేస్తారు, సాటి వాళ్ళ మీద వెళ్ళగొక్కుతారట. వాళ్ళు చేయట్లేదన్నో ఇంకోటనో ఏదో రకంగా అనమాట వాళ్ళ మీద వెళ్ళగొక్కుతారు. లేకపోతే వీళ్ళు ఏదో చేస్తున్నావు గొప్పగా అంటే ఏదో రకంగా అనమాట దాన్ని అని మనస్తత్వ శాస్త్రం చెబుతుంది. ఇంతకు ఆ ధర్మాలను వారు అర్థం చేసుకోక మూఢంగా ఆచరిస్తారని సాయి తమ విరుద్ధమైన ఆజ్ఞల ద్వారా తేల్చారు.
ఆ ఉల్లి తినిపించడం కానీ, ఉపవాసాన్ని మాన్పించడం కానీ, ఇవన్నీ ఎందుకు చేశారు బాబా అంటే ఈ ధర్మాన్ని వారు అర్థం చేసుకోకుండా మూఢంగా ఆచరిస్తారు. అందుకని దానికి విరుద్ధంగా బాబా వాళ్ళ ఆజ్ఞల ద్వారా తేల్చారు అని చెప్పాం. అందుకే కుశాభావు చేత దాసగణు చేత సాయి ఉల్లి తినిపించడం గమనార్హం. వాళ్ళేమో ఆచారం కుశాభావును దాసగణు అయినా సరే వాళ్ళ చేత ఉల్లి తినిపించారు బాబా. ఏంటంటే గుడ్డిగా చేస్తున్నారు, అది ఏది ఎందుకో కూడా తెలియకుండా చేస్తున్నారు కాబట్టి మన ఉపవాసాల్లాగా. అందుకే ఉపవాసాలు కూడా బాబా వద్దన్నారు. దీనికి ఏం చెప్పారు? బలవంత నాచనే అతను గురించి చెప్పుకున్నాం మనం. అతనికి భోంచేసే అలవాటు, పెందరాళ్ళే తినేస్తాడు, అతను ఎప్పుడు ఉపవాసం ఉండడు. అయితే అక్కడ కూర్చున్నాడు బాబా దగ్గర. కూర్చునేసరికి బాబా అన్నారు, వెళ్ళి భోంచేసిరా అన్నారు. అంటే వెళ్తే వంటవాడి దగ్గరికి వెళ్తే వాడు తిట్టాడు, నేను పెట్టను, ఇవాళ ఏకాదశి అందరం ఉపవాసం ఉన్నాం, నేను పెట్టను అన్నాడు. సరే మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. ఏంటి వెళ్ళ భోజనం చేయలేదంటే బాబా తర్వాత చేస్తావా అతను అంటాడు, వంటవాడు ఆరతాయిగా పెడతాను ఇది ఏదని కేకలేస్తాడు. సరే వచ్చేసి అలా కూర్చొని బాబా మళ్ళీ ఏదంటే భోజనం చేయలేదని మళ్ళీ అడుగుతాడు. లేదు బాబా అంటాడు. అనేసరికి నువ్వు వెళ్ళి భోజనం చేసిరా, నువ్వు భోజనం చేసి వచ్చిన తర్వాత ఆరతి జరుగుతుందని చెప్తారు. ఎంత అంటే ఆయన చూడండి విరుద్ధమైన చర్యలతోటి చెప్పాల్సింది చెప్పారనమాట. అతనికేమో అక్కడ ఆకలేస్తుంది ఓ పక్కన. అదే కాకుండా బాబా ఏమంటారు, వీళ్ళంతా పిచ్చివాళ్ళు, నేను చెప్పినా వినట్లేదు అన్నారు. అంటే ఎందుకో తెలియకుండా కూడా వీళ్ళందరూ చేస్తున్నారు, వీళ్ళంతా పిచ్చివాళ్ళు, నేను చెప్పినా సరే వినరు, నువ్వు వెళ్ళి భోజనం చేసిరా అంటాడు. ఆ వంటవాడేమో ఇంకా వడ్డించక తప్పలేదనమాట వాడిని. అలానే వంటవాడిని నేను తిట్టలేదు పెట్టలేదని చెప్పి బాబా మౌనంగా అతన్ని మందలించారు. అంటే విరుద్ధమైన చర్యలతో బాబా పెట్టమన్నారని అక్కడికి వెళ్ళి చెప్పేసరికి ఏం చేస్తాడు, పెట్టాలి కదా, అట్లా మౌనంగా మందలించారనమాట అతన్ని కూడా. నువ్వు అట్లా నిర్బంధించకూడదు, తప్పది, మీరు చేస్తున్నది తప్పు అని చెప్పారు. ఇతనికి ఏంటి, హాయిగా తినేసి కూర్చున్నాడు అనుకోండి, హాయిగా ఆరతి చేసుకుంటాడు, దృష్టి దాని మీద పెట్టుకుంటాడు. ఆకలి వస్తుంటే ఏం పెట్టుకుంటాడు దృష్టి, అన్నీ చెడుతున్నాయి కదా ఇటు కదా, ఇటు అన్నము భోజనము చేయట్లేదు, ఇటు పక్క ఆరతి మీద దృష్టి లేదు, రెండు చెడ్డాయి. అందుకే తినేసి కూర్చుంటే హాయిగా బాబా మీద దృష్టి పెట్టుకోవచ్చు, ఆరతి మీద దృష్టి పెట్టుకోవచ్చు. అది అక్కడ అంటే ఉపవాసం అనేది దేనికో కూడా తెలియకుండా అట్లా చేస్తూ ఉంటాం. అసలు గుర్తు రాకూడదు ఫుడ్ గురించి, అట్లా ఉండాలి. ఆయన సన్నిధిలో మైమర్చిపోతూ ఉండడం అన్నమాట. ఇంకా ఆయన సన్నిధి తప్ప ఇంక వేరే అక్కర్లే, నాకు తినడానికి కూడా వేస్ట్, నాకు టైం వేస్ట్ అనిపించాలి. అది ఉపవాసము అంటే. అంటే ఆయన దగ్గరగా ఉండడం, ఫిజికల్గా కాదండి అది. అందుకని ఏం చెప్పారు ఇక్కడ, మనకు తెలిసిన ధర్మాన్ని సాటివారికి ప్రేమతో వివరించవచ్చు, దానిని ఆచరించడం ఆచరించకపోవడం వారి వంతు. ఎక్కడైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, మనకు తెలిసిన ధర్మాన్ని ఏ ధర్మమైనా సరే సాటి వారికి ప్రేమతో వివరించవచ్చు, అంతే కదా. ప్రేమతో చెప్తాం మనం, దాన్ని ఆచరించడం ఆచరించకపోవడం వాళ్ళ ఇష్టం, అంతే. ఇప్పుడు మనం ఎవరినైనా పారాయణ చేయండి మంచిదండి చాలా చెప్పామనుకోండి, చెప్తాం మనం ప్రేమగా వాళ్ళకి ఒకటి రెండు సార్లు చెప్తాం, వాళ్ళ మంచి కోసం చెప్తాం, అన్నీ చేస్తాం. తర్వాత వాళ్ళు ఆచరించడం ఆచరించకపోవడం, వాళ్ళు చేయడం చేయకపోవడం వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేం అప్పుడు. అంతేగాని బలవంతంగా కూర్చోపెట్టి చేయించలేం కదా వాళ్ళ చేత. చెప్పడం చెప్తాం ప్రేమతోటి మనం, ఎందుకంటే మేము ఇట్లా లాభం పొందామండి, ఇది ఇంత అద్భుతమైన చరిత్ర మాస్టర్ గారు రాశారు, ఇట్లా ఏదో చెప్తాం మనం మంచి. సరే సరే వింటే, లేకపోతే లేదు, అంతే తప్ప మనం ఇంకా మరి ఫోర్స్ఫుల్గా చేయం కదా దాన్ని. అది ఇంకా వారి వంతు. భగవద్గీతలో ధర్మాన్ని బోధించిన కృష్ణుడు అర్జునితో మరలా మరలా యథేచ్ఛసి తదాకురు, నీకేది ఇష్టమైతే అదే చెయ్యి అంటారు. గీతంతా చెప్పి ఆ తర్వాత కృష్ణుడు అన్నట్ట, అంతా చెప్పాను నీకు, నీ ఇష్టం, ఇంకా యథేచ్ఛసి తదాకురు, నీకేది ఇష్టమైతే అదే చెయ్యి అన్నట్టు కృష్ణ పరమాత్మ. సాయి కూడా సంభారేని త్రాగుడు మానమని, ఇదే నా హెచ్చరిక, నువ్వు మానకపోతే ఇక హెచ్చరించక నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు. బాబా ఏమన్నారు? సంభారే అతను తాగుతూ ఉంటాడు, ఇదే నా హెచ్చరిక, నువ్వు మానకపోతే ఇక హెచ్చరించక, ఇప్పుడు నిన్ను హెచ్చరిస్తున్నాను, నువ్వు మానే, నువ్వు ఒకవేళ మానకపోతే కనుక నేను ఇంక నిన్ను హెచ్చరించను, నీ కర్మకు నిన్ను వదిలేస్తానని చెప్పారు. అతన్ని నిందించి తృణీకరించలేదు. అలాని ఇంకా అతన్ని తిట్టో, నువ్వు మసీదుకి రగనో ఇంకోటనో ఇంకోటనో ఏమనలేదు బాబా, ఇంకేమనలేదు, నీ కర్మకు నిన్ను వదిలేస్తాను అంతే అన్నారు. అంతే తప్ప నువ్వు రావద్దనో ఇంకోటో అసలు ఏమనలేదు అతన్ని. ఆ ధర్మ సూక్ష్మాన్ని ఎరుగని భక్తులు దుర్మార్గులను గురువు నిరసించలేదని వాపోతారు. ఆ ధర్మ సూక్ష్మం ఏమిటో మనకు తెలియదు. అదేంటి బాబా రానివ్వకూడదు కదా, వాడు తాగుబోతు కదా, ఇవన్నీ అనుకోవచ్చు మనం. కానీ ఈ ధర్మ సూక్ష్మం ఎరగని భక్తులు ఏమనుకుంటారు? దుర్మార్గులను గురువు నిరసించలేదు. మనకు అనిపిస్తుంది అట్లాంటి దుర్మార్గులను కూడా ఎన్నో విషయాల్లో, తాగుడనే కాదు చాలా విషయాల్లో, అదేంటి ఆయన నిరసించలేదు, ఎంత తప్పు చేశారే, ఆయన ఏంటి ఎట్లా ఊరుకున్నారు బాబా అనిపించే సన్నివేశాలు మనకి అనేకం ఉంటాయి. కానీ ఎందుకు మనకు ఆ ధర్మ సూక్ష్మం ఏంటో తెలియదు. అట్లాంటి వాళ్ళని ఏం చేస్తారు? ఒకటి రెండు సార్లు హెచ్చరిస్తారు, వాళ్ళు వినట్లేదు, ఏం చేస్తారు? వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేస్తారు సద్గురు. ఇంకా వాళ్ళ కర్మ ప్రకారమే జరుగుతుంది, ఆయన కల్పించుకోరు. ఒకవేళ బాబా హెచ్చరిక విని, మహాత్ముల హెచ్చరికను విని వాళ్ళు సరిదిద్దుకున్నారా సరే సరే, లేకపోతే వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేస్తారు. మనకేమనిపిస్తుంది? అయ్యో దుర్మార్గులను వాళ్ళని శిక్షించలేదు బాబా అనిపిస్తుంది, అలా వదిలేశారంటే అనిపిస్తుంది. కానీ ఆ కర్మసూత్రం ఉంటుంది చూసారా, కర్మ, వాళ్ళ కర్మ వాళ్ళకే జరిగి శిక్ష పడుతుంది అప్పుడు ఖచ్చితంగా రావాల్సిన అనర్థాలన్నీ వస్తాయి.
అది వాళ్ళ తెలుసు మహాత్ములకి, చెప్పడం చెప్తారు. అది మనకు కూడా అదే చెప్పారు, నువ్వు ప్రేమతో ఏ ధర్మాన్నైనా చెప్పచ్చు, ఆచరించారా ఆచరించారా వాళ్ళ ఇష్టం, అది వదిలేయండి. ప్రేమతో చెప్పడం చెప్పండి, ఆచరించడం ఆచరించకపోవడం వాళ్ళ వంతు అని చెప్పారు. అది గుర్తుపెట్టుకోండి, ఇదే మనకి చాలా ఇంపార్టెంట్ అయింది. తర్వాతది, ఒకప్పుడు ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలండి. ఒకప్పుడు శ్రీమతి తార్కాడు మైల సోకిన మాన్క ద్వారా పంపిన పాలకోవా బిళ్ళను వెంటనే ఆరగించారు సాయి. చాలా ఇంపార్టెంట్ అండి. ఒకప్పుడు శ్రీమతి తార్కాడ్ మైల సోకిన శ్రీమతి తార్కాడ్ అదే ఈ మాన్కర్ అనే అతను షిరిడి వెళ్తూ ఉంటాడు. అప్పుడు తార్కాడ్ దగ్గరికి వస్తే శ్రీమతి తార్కాడు ఇంట్లో ఏం ఉండదు, ఉండకపోతే పాలకోవా ఇస్తుంది అనమాట ఆవిడ. ఈ మాన్కర్కేమో మైలు వచ్చింది. పంపిన పాలకోవా బిళ్ళను వెంటనే ఆరగించారు సాయి. అతను తెచ్చిన మైలుతో తెచ్చిన ఆ పాలకోవా బిళ్ళను బాబా తీసుకుని ఆరగించారట. మైలుతో పట్టుకొచ్చాడు మాన్కర్ ఆ శ్రీమతి తార్కాడు ఇచ్చిన పాలకోవా, కానీ దాన్ని బాబా ఆరగించారట. కానీ అన్నపూర్ణాబాయికి మైలు సోకినప్పుడు మసీదు ప్రవేశించనివ్వరు. అదే అన్నపూర్ణాబాయి అనే ఆవిడకేమో మైలు వస్తుంది, బాబా రానివ్వరు, నీకు మైలు వచ్చింది రావద్దని చెప్తారు, ప్రవేశించనివ్వలేదు. మరి మనం మైలను పాటించినట్లా నిరసించినట్లా అంటే ఏంటి? మరి బాబా మైలు పాటించారా పాటించలేదా? చాలా విచిత్రం చూడండి. ఒక చోటేమో ఆ మైలని ఆయన నిరసించినట్టుగా అనిపించింది. ఎక్కడ శ్రీమతి తార్కాడు మైలు సోకిన మాన్కర్ ద్వారా పాలకోవ పంపితే దాన్ని ఆయన ప్రీతిగా తీసుకుని ఆరగించారట. కానీ అన్నపూర్ణ బాయిట మైలుతో మసీదుకు వచ్చింట, వస్తే పోమన్నారట, ఆయన ప్రవేశించనివ్వలేట. ఇంతకీ ఆయన ఏంటి పాటించారా పాటించలేదా బాబా మైలు? ఈ ప్రశ్నకు సమాధానం బిక్కుబాయి తన స్నేహితురాలి మరణానికి దుఃఖించి ఆమెను కాపాడలేదని సాయిపై మనసులో బాధపడుతూ సమర్పించిన మాలను పండ్లను ఆయన తిరస్కరించారు. ఇక్కడ మనం ఒక చోట చూసుకోవాలన్నమాట. ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే బిక్కుబాయి అనే ఆవిడ తన స్నేహితురాలు మరణానికి దుఃఖించి రాధాకృష్ణ అయి చనిపోతుంది, అందుకని దుఃఖిస్తుంది బిక్కుబాయి. బిక్కుబాయిను ఆవిడ చాలా క్లోజ్ అనమాట. దుఃఖించి ఆమెను కాపాడలేదు బాబా అని సాయిపై మనసులో బాధపడుతుంది. బాధపడుతూ వచ్చి అంటే గోదావరి దగ్గర శోకిస్తుంది అనమాట ఆవిడ. నా ఫ్రెండ్ అని బాబా బతికించలేదు, బతికించలేదు, నా స్నేహితురాల్ని చనిపోయింది ఆవిడని బాగా శోకిస్తుంది. ఆవిడ శోకం ఉంది, శోకిస్తుంది. శోకించి బాధపడుతూ అంటే బాబాపై కొంచెం అలకొస్తుంది అనమాట. మనసులో బాధపడుతూ మాలాను పండ్లు తీసుకొస్తుంది. బాబా స్వీకరించిన ఆ మాల రెండు మొక్కల కింద పడిందట వెయ్యబోతే, అంటే బాబా తీసుకోలేదు, ఆవిడ తెచ్చినవేమీ బాబా తీసుకోలేదు, ఎందుకంటే శోకంతో తీసుకొచ్చింది ఆవిడ.
గురువు భక్తు కానీ చూడండి, మరి అక్కడేమో మాన్కర్ అనే అతనేమో పాలకోవా ఆవిడ పంపితే తార్కాడు తీసుకుని తిన్నారు. మాన్కర్ కూడా మైలు ఉంది కదా అక్కడ కదా. అన్నపూర్ణ బాయినేమో రాలేలేదు. ఈ బిక్కుబాయి ఏడ్చి ఏడ్చి వచ్చింది. వస్తే మాల అయిపోతే 3 మొక్కలే కింద పడింది. అది బాబా నిరసించారు. చూడండి ఎలా ఉందో. గురువు భక్తులకు శ్రేయస్కరంగా అనేది జరగనివ్వరన్న విశ్వాసం ఉంటే దుఃఖము మమకారము ఉండవు. ఎప్పుడైతే గురువు భక్తులకు శ్రేయస్కరంగా అనేది ఆయన ఎప్పుడు జరగనివ్వరు అనేటువంటిది మన మనసులో కనుక ఉంటే అప్పుడు దుఃఖం ఉండదు, మమకారం ఉండదు, అప్పుడు మైలు ఉండదు. చూసారా, మైలు అంటే ఏంటి? శోకం. ఎప్పుడైతే బాబా ఇలా చేశారు అన్న శోకం మనకు ఉందో, అలాంటి డౌట్ మనకు ఉందో, అదంతా మైలే, అదంతా మైలే. అలా కాకుండా మన శ్రేయస్కరం కాబట్టి ఆయన ఏది చేయరు శ్రేయస్కరం కానిది అని అనుకుని మనకు దుఃఖం మమకారం లేకుండా ఉంటే కనుక అప్పుడు మైలు ఉండదు, శుద్ధమైన భక్తే ఉంటుంది. అప్పుడు ప్యూర్ భక్తి, శుద్ధంగా ఉన్న భక్తే ఉంటుందన్నమాట. సదాశివు కోరగానే అతడికి ఆకలికి తగినంత పాలకోవా ప్రసాదించడం, అతడు కోరగానే అతడి ఉపదేశాభిలాషను నెరవేర్చడం కూడా మనకు శ్రేయస్కరమైన దాన్ని మనం కోరకనే సద్గురువు సమకూర్చగలరని తెలుపుతాయి. అంటే మనం ఏమీ అడగనక్కర్లేదు, మనకి ఏది శ్రేయస్కరం అయితే అది దాన్ని మనకైనా ఇస్తారు అని. సదాశివ అతనికి ఆకలిగా ఉన్నప్పుడు తగినంత పాలకోవా ఇస్తారు. అతని ఆకలి తీరేదాకా పాలకోవా ఇస్తూ విసురుతూ ఉంటారు అతని మీద. అది అన్నీ తిన్న తర్వాత అతనికి ఆకలి తీరుతుంది అనమాట. అతనికి ఉపదేశాభిలాష కూడా నెరవేర్చారట బాబా సదాశివుకి. అలాగా మనకు శ్రేయస్కరమైన దానిని మనం కోరక్కర్లేదు బాబా దగ్గర. మనకి ఏది శ్రేయస్కరమో అది ఆయన చేస్తారు, అది ఆయన సమకూర్చగలరు అని తెలుపుతాయి. ఇక్కడ మైల గురించి మనకు కొన్ని సందేహాలు రావచ్చు. బాబా ఇప్పుడు స్వీకరించారు, స్వీకరించలేదు, ఇట్లా మనకు ఉన్నాయి కదా. సో అది ఎట్లా అండి, ఏంటండి అనేదాన్ని మనం అనుకుంటే మాస్టర్ గారిని ఒకళ్ళు ప్రశ్న అడిగారు పరిప్రశ్న గ్రంథంలోనండి, పేజీ నంబర్ 37. దీంట్లో ఒకళ్ళు మాస్టర్ గారిని అడిగారు, పారాయణ అవి ఎట్లాగండి బాబా చరిత్ర మైలు వస్తాయని అడిగితే, కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు మైల రోజులలో సాయి చరిత్ర పారాయణ పూజ చేయవచ్చా అని ఒక ఆయన అడిగారు. టీవీ రామకృష్ణ తణుకుట ఆయన అడిగారు. అడిగితే మాస్టర్ గారు దానికి చెప్పిన జవాబు ఏంటంటే, ఈ విషయం మన భక్తి శ్రద్ధలపై ఆధారపడి ఉంటుంది. ఈ విషయం ఏంటంటే మన భక్తి ఎంత ఉంది, శ్రద్ధ ఎంత ఉంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. జీవితంలో రాగద్వేషాలు బలీయంగా ఉండేవారు, మనందరికీ ఉన్నాయండి రాగద్వేషాలు, లేకుండా లేం కదా మనం. అది జీవితంలో రాగద్వేషాలు బలీయంగా ఉండేవారు, తాము అడిగింది సాయి నెరవేర్చనప్పుడు ఆయనతో అసంతృప్తి చెందినవారు. మనం అసంతృప్తి చెందుతాం అందరం, అడిగింది నెరవేర్చకపోతే కదా. ఆ రోజుల్లో పారాయణ పూజ మానివేసి సాయి లీలామృతంలో సద్గతి అనే అధ్యాయము, శ్రీ సాయినాథ ప్రబోధామృతము శ్రద్ధగా చదివి తమ భావాన్ని శుద్ధి చేసుకుని పూజా పారాయణలు చేసుకోవచ్చు. అప్పుడు ఎప్పుడైతే మనకు అట్లాంటి ఫీలింగ్ వచ్చిందో మనకి లోపల, అప్పుడు ఏం చేయాలట? అసంతృప్తి చెందుతాము, అయ్యో మనం అడిగింది బాబా నెరవేర్చలేదు అని అనుకుంటాం కదా. అప్పుడు ఏం చేయాలంటే ముందు పారాయణ పూజ మానేయాలట. మానేసి సాయి లీలామృతంలో, అంటే ఇంట్లో ఎవరైనా మరణిస్తే చెప్తున్నారు, సద్గతి అనే అధ్యాయం చదువుకోవాలి. చదువుకుని శ్రీ సాయినాథ ప్రబోధామృతాన్ని, ఇప్పుడు మనం ఏ గ్రంథం అయితే వివరించుకుంటున్నా ఆ గ్రంథం అన్నమాట, శ్రద్ధగా చదివి తమ భావాన్ని శుద్ధి చేసుకుని, భావశుద్ధి కలగాలంటే సాయినాథ ప్రబోధామృతం చదవాలి, ఎందుకంటే వివరణ అంత అద్భుతంగా ఉంటుంది దాంట్లో. శుద్ధి చేసుకుని పూజా పారాయణలు చేసుకోవచ్చు. భావం శుద్ధి అవ్వాలంటున్నారు చూడండి అక్కడ. నీ స్నానం అయ్యిందో ఇవన్నీ అనలేదు, నీ భావం శుద్ధి అయ్యాక అప్పుడు నువ్వు పారాయణ చేసుకోవచ్చు అని చెప్పారు చూడండి. చనిపోయిన వారి పట్ల శోకం ఎక్కువగా ఉన్నవాళ్ళు పూజా పారాయణ నైవేద్యము మొదలైనవి చెయ్యకూడదు అని చెప్పారు. చనిపోయిన వాళ్ళు బాగా దగ్గర వాళ్ళు అనుకోండి, శోకం ఉంటుంది చాలా. ఆ టైంలో నిలదొక్కుకోవడం, చదవండి పారాయణ చేయండి అన్న చాలా కష్టంగా ఉంటుంది. అందుకని అలా శోకం ఎక్కువ ఉన్నవారు పూజా పారాయణ నైవేద్యం మొదలైనవి చేయకూడదు. పారాయణ చేయకూడదు, పూజ చేయకూడదు, నైవేద్యం అయి పెట్టకూడదు. వాళ్ళు మైలు పాటించాలన్నమాట. ఎందుకంటే శోకంతో ఉన్నాడు, బాగా దగ్గర వాళ్ళు అనుకోండి శోకం ఉంటుంది కదా, ఎంత కాదన్నా సామాన్యులు మనం, శోకం ఉంటుంది. అందుకని కారణం ఆ జీవి యొక్క జన్మ పరంపరలు, పరిపాకము, శ్రేయస్సులను అనుసరించి మాత్రమే మరణం నుండి సాయి వారిని రక్షించడము రక్షించకపోవడం చేస్తారని తెలుసుకున్న వారికి శోకం ఉండదు. ఎట్లాంటి వాళ్ళకి శోకం ఉండదు? బాగా విశ్వాసం ఉండాలి దానికి. జన్మ పరంపరలు, ఆ జీవి ఎవరైతే మరణించారో ఆ జీవి యొక్క జన్మ పరంపరలు తెలుసు, పరిపాకం తెలుసు, శ్రేయస్సు వాళ్ళకి ఏదో కూడా బాబాకు తెలుసు. మరణం నుండి సాయిని వారిని రక్షించడం రక్షించకపోవడం అనేది అతని శ్రేయస్సును బట్టి చేస్తారు అని తెలుసుకుంటే కనుక మన మనసులో ఆ దృఢభావన ఉంటే మాత్రం శోకం ఉండదు. శోకం ఉందంటే మాత్రం మానేయండి అని చెప్పారు మాస్టర్ గారు. మన భక్తి విశ్వాసాలు ఎంత బలహీనంగా ఉన్నాయో తెలుపుతుంది. ఆ శోకం ఉంటే ఏంటంటే మన భక్తి విశ్వాసాలు చాలా బలహీనంగా ఉన్నాయన్నమాట. దృఢమైన ఇట్టి విశ్వాసం వలన శోకించక సాయి నిర్ణయాన్ని అంగీకరించగలవాడు పూజ పారాయణ చేసుకోవచ్చు.
దృఢమైన విశ్వాసం ఉన్నవాళ్ళు, శోకించకుండా నిర్ణయం బాబా మన ఆ జీవికి శ్రేయస్కరం కాబట్టి చేశారు అని అంగీకరించిన వాళ్ళే పూజా పారాయణ చేసుకోవచ్చు. మిగతా వాళ్ళకి శోకం ఉన్నవాళ్ళు చేయకూడదు, వాళ్ళకి మైల ఉంటుంది అని చెప్పారు. గతించిన వారి ఆత్మశాంతికే ప్రత్యేక పారాయణ చేయడం వారికి ఎంతో మేలు. గతించిన వాళ్ళు ఆత్మకి పారాయణ మంచిది, మామూలుగా ఎవరైనా మరణించినప్పుడు చేయడం. కాకపోతే వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది అన్న దాన్ని బట్టి ఆ పారాయణ చేయడం చేయకపోవడం అనేది ఉంటుందన్నమాట. గతించిన వారి ఆత్మశాంతికే ప్రత్యేక పారాయణ చేయడం వారికి ఎంతో మేలు. ప్రత్యేక పారాయణ వాళ్ళ కోసం చేయాలన్నమాట. గతించిన వాళ్ళకి శాంతి కలగాలి, వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలి. ఒకవేళ వీళ్ళు ఎవరైనా శోకంతో ఉంటే కొంచెం దూరం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చక్కగా ప్రత్యేక పారాయణ చేయొచ్చు, సద్గతి అధ్యాయం చదవచ్చు, మన సాయిలీలామృతం చదవచ్చు, అక్కడ తప్పేమీ కాదు. అది అర్థమైందని అనుకుంటున్నాను. అది మన మానసిక స్థితి బట్టి ఆధారపడి ఉంటుందని చెప్పారు మాస్టర్ గారు ఇక్కడ. అందుకని ఇక్కడ మనం మళ్ళీ ప్రబోధామృతంలోకి వచ్చాం. అంటే మైల గురించి మనకు డౌట్ వస్తుంది కదా, అందుకోసం అది కొంచెం క్లారిఫై చేసుకోవడానికని చెప్పాను నేను. అందుకని ఏమవుతుంది, అప్పుడు మైల ఉండదు అనమాట. అలాంటి మమక విశ్వాసం ఉన్న చోట అప్పుడు మైల ఉండదు, శుద్ధమైన భక్తే ఉంటుందని చెప్పుకున్నాం. సదాశివ్ కోరకనే అతడి ఆకలికి తగినంత పాలకోవా ప్రసాదించడం, అతడి కోరికనే అతని ఉపదేశాభిలాష నెరవేర్చడం కూడా మనకి శ్రేయస్కరమైన దాన్ని మనం కోరకనే సద్గురువు సమకూర్చగలరని తెలుపుతాయి. నార్కేతో సాయి, నీకు కఫ్ని ఇవ్వనందుకు నన్ను నిందించవద్దు, ఆ ఫకీరు ఆజ్ఞ లేదు అన్నదాన్ని అర్థం కూడా అదే. నార్కేతో బాబా అన్నారట, నీకు కఫ్ని ఇవ్వనందుకు నన్ను నిందించొద్దు, ఆ ఫకీరు ఆజ్ఞ లేనిదే, ఆ ఫకీరు ఆజ్ఞ లేదు అంటే భగవంతుడి ఆజ్ఞ ఉంటేనే జరుగుతుంది, లేకపోతే జరగదు ఏదైనా సరే అన్నదానికి కూడా అర్థం అదే. అంటే ఎప్పుడు కావాలో అప్పుడు ఆయన చేస్తారు, అవసరం లేదా చేయరు, ఏది శ్రేయస్కరం అది చేస్తారు. నిజంగా మనకు అది అవసరమా చేస్తారు తప్పకుండా, లేదా లేదు. అది నూతనంగా కొన్న స్థలాన్ని చూడడానికి రమ్మనిన తన ఆజ్ఞను పాటించని భార్యను దండించనున్న సాఠేను సాయి వారించారు. భక్తులకు వ్యర్థమైన పట్టుదల తగదని సాయి తెలిపారు. అదే మనకు గుణపాఠమే. మనకు చాలా విషయాల్లో చాలా పట్టుదల ఉంటుంది చూడండి, మనం అనుకున్న జరగాలన్నట్టుగాను ఇట్లాంటి పట్టుదలలు చాలా ఉంటాయి. అంటే మనదే రైట్ అన్నట్టు ఉంటూ ఉంటుంది. పారాయణ చేసినప్పుడు అది ఇంకా ఎక్కువ ఉంటుంది, మనం ఏదో మహాభక్తులు అని మనదే కరెక్ట్ అన్నట్టు. ఏమవుతుంది, కొత్తగా ఒక స్థలాన్ని కొంటాడు అతను సాటే. కొంటే అతని భార్య రానంటుంది. రాననేసరికి అంటే వాళ్ళ మామగారు వద్దంటాడు, దాంతో రానంటుంది ఆమె. రామనేసరికి సాటే ఆవిడని దండించడానికని దండిద్దాం అనుకుంటాడు అనమాట. సాటే వెంటనే దండిద్దాం అనుకుని ఇట్లా చెయ్యి ఎత్తేసరికి వెంటనే కబురు పెడతారు బాబా, సాటేని రమ్మనమని. బాబా పిలుస్తున్న ఎవరో భక్తుడు వచ్చి బాబా సాటే జస్ట్ ఇట్లా కొట్టడానికి రెడీ అవ్వగానే బాబా దగ్గర నుంచి వచ్చేసి పిలుపు రమ్మని, సాటే నేను బాబా రమ్మంటున్నారు. అట్లా బాబా వారించారనమాట. ఆమె రానంటే రానంది, కొట్టడం ఏమిటి అట్లా అని చెప్పి కేకలేస్తారు, అతన్ని మందులిస్తారు. భక్తులకు వ్యర్థమైన పట్టుదల తగదని సాయి తెలిపారు. కరెక్ట్గా టైంకి ఆపారు చూడండి, తప్పు జరగనివ్వరు ఎక్కడ బాబా. భక్తులకు వ్యర్థమైన పట్టుదల తగదని సాయి తెలిపారు. అది మనకు గుణపాఠమే. అదే గుణపాఠం. వ్యర్థమైన పట్టుదల ఎప్పుడూ పనికిరాదు. వ్యర్థంగా నేను అనుకున్నదే జరగాలి, ఇట్లాంటి పట్టుదల అనేది ఎప్పుడూ పనికిరాదు అని చెప్పారు బాబా. అదే మనకు గుణపాఠమే, మనలాంటి వాళ్ళకి అది కూడా గుణపాఠం అని చెప్తున్నారు. సర్వజ్ఞుడైన సాయి తమకు నివేదించకుండా గాడ్గే ఏమీ తినడని, పండిట్ అలా అర్పించకనే తింటాడని అన్నారు. సద్గురువు ఎప్పుడు అదృశ్యంగా భక్తుని వెంట ఉంటారు. అతడు గుర్తించకపోవడం అతని దురదృష్టమే. సర్వజ్ఞుడైన సాయి తమకు నివేదించకుండా గాడ్గే ఏమీ తినడని, మనకు తెలుసు బాబా సర్వజ్ఞుడు, అన్నీ తెలుసని. గాడ్గేతో అన్నారట, నాకు నివేదించకుండా ఇతను ఏమీ తినడు అన్నారట. పండిట్ని అన్నారట, అలా అర్పించకనే నాకు తింటాడు, నాకు పెట్టకుండానే ఇతను నాకు నివేదన చేయకుండానే ఇతను తింటూ ఉంటాడు అనేసి పండిట్ని అన్నారట. ఎట్లా చెప్పారు అంటే, సద్గురువు ఎప్పుడు అదృశ్యంగా భక్తుని వెంట ఉంటారు, ఎప్పుడు మన వెంటే ఉంటారు బాబా. ఎందుకంటే అంతటా ఉన్నది ఆయనే కాబట్టి అన్నీ తెలుస్తూనే ఉంటాయి ఆయనకి ఏం జరుగుతున్నాయో. అది అతడు గుర్తించకపోవడం అతని దురదృష్టం. ఈ పండిట్ అనే అతను బాబా ఉన్నారన్న విషయాన్ని, అంటే పటం రూపంలోనూ ఆయన ఉన్నారు, అంతటా ఆయన ఉన్నారు అన్నది అతను గుర్తించలేదు, అది అతని దురదృష్టం. కానీ ఏమైంది ఇక్కడ, గాడ్గే అని అతనికి ఆ అవగాహన ఉంది, నేను ఇక్కడ పటానికి పెడుతున్న బాబాకు తెలుసు, బాబా ఉన్నారు ఇక్కడ ఇంట్లో అనే భావన అతనికి ఉంది. అందుకని అతను బాబాకు పెట్టి అతను తినేవాడు. ఈ పండిట్కి అట్లాంటిది లేదు, అందువలన అతను పెట్టకుండా అర్పించకుండానే బాబాకి తినేవాడట. అది చెప్పారు బాబా ఇద్దరు గురించి అనమాట. అది అందుకని అట్లా గుర్తించకపోవడం కూడా అతని దురదృష్టమే అని చెప్తున్నారు. షిరిడీలో వారం రోజులు ఉందామని వచ్చిన కాకా మహాజనిని వెంటనే తిరిగి వెళ్ళమని, వెంటనే వెళ్ళదలిచిన ధూమలను నిలిపివేయడంలోనూ సాయి యొక్క బోధనా దక్షత తెలుస్తుంది. బాబా ఏం చేసేవారు, ఎవరికి ఏది మంచిదో అదే చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అదేంటంటే షిరిడీలో వారం ఉందాము అని చెప్పేసి కాకా మహాజని వస్తాడు అక్కడికి. అతను వెంటనే వెళ్ళిపోమంటారు. అతనికి ఏదో పని పడుతుంది అనమాట, ఆఫీస్లో పని ఏదో ఉంటుంది, అది లీలామృతంలో ఉంటుంది మనకి. వెంటనే వెళ్ళిపోమని చెప్తారు అతన్ని. ధూమల్కేమో వెంటనే వెళ్దాం అనుకుంటాడు, ఏదో కోర్టు పని ఉంది వెళ్దాం అనుకుంటాడు. అనుకుంటే అతన్ని నిలిపివేస్తారు బాబా, వద్దు నువ్వు వెళ్ళొద్దు అంటారు.
కానీ అక్కడ ఆ ఆఫీసర్ రాడనమాట, లేటుగా వస్తాడు. ధూమలు వెళ్ళాకే అక్కడ రావడమో ఏదో జరుగుతుంది అక్కడ. అలాగే అంటే లేట్ అవుతుంది ఆ ప్రాసెస్ ఏదో. ఇక్కడేమో వెంటనే వెళ్ళాల్సిన పరిస్థితి ఇతనికి వస్తుంది, కాకా మహాజన్కి. కానీ షిరిడీలో ఉందామని వస్తాడు. చూడండి ఎంత వాళ్ళకి ఎక్కడ లౌకిక జీవితంలో ఎక్కడ అయినా తేడా రానివ్వలేదే. ఒక అతను షిరిడీలో వారం ఉందామని వస్తే అతనికి అక్కడ పని పడింది ఆఫీసులో, ఇతను ఉండాలి ఖచ్చితంగా, వెళ్ళిపోమన్నారు. నువ్వు ఉండద్దు ఇప్పుడు వారం రోజులు వెళ్ళిపో అని చెప్పారు. అతను వెళ్ళేసరికి అక్కడ ఇతను అవసరం ఉంది ఆఫీసులో. అలాగే ఏమైంది, ధూమల్ వెంటనే వెళ్ళిపోదాం అనుకుంటాడు. అమ్మో ఇప్పుడు నేను వెళ్ళకపోతే కష్టం, షిరిడి వస్తాడు వెంటనే తెలుస్తుంది అతనికి, అమ్మో ఆఫీసులో నేను వెళ్ళాలనుకుంటాడు, అమ్మో కోర్టులో ఏదో ఇది ఉంది వెళ్ళాలనుకుంటాడు. అంటే బాబా అంటే నువ్వు వెళ్ళక్కర్లేదు ఆగంటారు, నిలిపేస్తారు అతను, వెళ్ళనివ్వరు. సరే బాబా వెళ్ళమన్నప్పుడు వెళ్తాడు, అదేదో సమ్ పోస్ట్ పోన్ అయ్యిందని తెలుసు. చూడండి అంటే ఏంటి, మనకి ఏది శ్రేయస్కరమో అదే చేస్తారు. లౌకిక జీవితంలో కూడా ఎక్కడైనా తేడా రానివ్వరు. ఊరికే ఆయన దగ్గర పెట్టుకుంటారా మనకు అక్కడ నష్టం జరిగితే? కాదు కదా. అది ఉండాలి, ఎప్పుడో తెలియాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఎగ్జాంపుల్ అంటే నిజంగా జరిగింది చెప్తాను నేను. ఒకసారి నేను అంతకుముందు ఎప్పుడు ఫస్ట్ సత్సంగం స్టార్ట్ అయిన కొత్తలో చెప్పినట్టు గుర్తు నాకు. ఒకసారి ఏమైందంటే మా అమ్మాయి చాలా చిన్నపిల్లండి, 8th ఏదో చదువుతుంది, 9th చదువుతుంటే 8th ఏమోనండి. చదువుతుంటే సరే వాళ్ళకి స్కూల్ మానితే హోంవర్క్లు అవి చాలా ఎక్కువ ఉంటాయి కదా, నేను బలవంతంగా మా అమ్మాయిని స్కూల్ మాన్పించి నేను తీసుకెళ్ళి, ముందు రోజు సెలవు వచ్చింది, తర్వాత రోజు స్కూల్ ఉంది, సెలవు రోజు బయలుదేరి మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఒంగోలు, హైదరాబాద్ నుంచి ఒంగోలు వెళ్ళాం. సరే లోపల కూర్చున్నాము. మా అమ్మాయికి కోపం నా మీద, ఇవాళ స్కూల్ ఉంది నన్ను మాన్పించేసింది మా అమ్మ, రేపు వెళ్ళాలి, నా రేపు ఉంచుతుంది, నేను బస్సులో జర్నీ చేయాలి, నాకు రోజంతా పోతుంది, మళ్ళీ నాకు కుదరదు, స్కూలు 2 రోజులు పోతుందని. దానికి కోపంగా ఉంది. అక్కడ కూర్చున్నా సరే కోపంగానే కూర్చుంది, నాకు మాట్లాడడానికి కూడా లేదు. మాస్టర్ గారు నమస్కారం చేసుకోవే అందామన్నా కసుబుసమంటుంది అనమాట. అట్లా ఉంది పాపం. అంటే వాళ్ళ బాధ వాళ్ళదే, నోట్సులు రాసుకోవాలి కదా మళ్ళీ, అది వాళ్ళ బాధ వాళ్ళది పాపం. నాకేమో మాస్టర్ గారి దగ్గరికి వస్తే బాగుండు, అందరు కుదరాలంటే కష్టం కదండి, ఇటు ఆఫీసులు ఉంటే మగవాళ్ళకి, పిల్లల స్కూళ్ళు, ఇటు అన్నీ కుదుర్చుకుని వెళ్ళాలి కదా ఫ్యామిలీతో వెళ్ళాలంటే. సరే అయిపోయింది దర్శనం అంతా అయిపోయింది. రాత్రి బస్సు కూర్చున్నాము. కూర్చునేసరికి ఏదో ఫోన్లో చూసేసరికి మెసేజ్ ఉందన్నమాట, 2 రోజులు వాళ్ళ స్కూల్లో ఏదో సంథింగ్ ఏదో కార్యక్రమాలు జరుగుతూ టీచర్స్కి ఏవో ఉన్నాయట, 2 రోజులు వీళ్ళ స్కూల్కి సెలవు ఇచ్చేసారు. చూడండి అసలు ఎంత నాకైతే నేను చెప్పానా అని చెప్పాను మా అమ్మాయికి. అవునమ్మా నిజమేనమ్మా అంది.
ఇట్లాంటివి ఎన్నోనండి, ఎన్నో. నేను తీసుకెళ్ళ ఏంటంటే అందరం కలిసి వెళ్ళాలనుకున్నా తీసుకెళ్ళాం. మళ్ళీ దానికి బాధ అనమాట, అయ్యో స్కూల్ పోతుంది నాకు ఇది అయిపోతుంది అనేసి సెలవు ఇచ్చేసారు అక్కడ. లేదా మాస్టర్ గారు వండేస్తారు, అసలు రానిస్తారా మాస్టర్ గారు కదండి. అంటే పిల్లలు ఓకేలేండి, మానేసినా పెద్ద పోయేది లేదు, కానీ ఆ పిల్ల మనసు బాధ పెట్టరు కదా చిన్నపిల్లకి మాస్టర్ గారు. అది అట్లా చాలా జరిగాయి ఇలాంటివి, ఏదో అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటే షేర్ చేసుకుంటూ ఉంటాను అట్లా. అది ఇంకా మిగిలింది మనం రేపు చెప్పుకుందామండి, మళ్ళీ స్టార్ట్ చేసి ఆ పేరా అంతా ఉంటుంది అందుకోసం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.